దేవుని మాట, ఇది దేవుని మాట.
దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుని పేట ప్రతి ఒక్కరికి వందనాలు. దేవుడు మన విషయంలో మౌనంగా ఉండరు, కానీ ఆయన సమయమందు ప్రతి ఒక్కరి జీవితంలో ఆయన కార్యము జరిగించే దేవుడు. కాబట్టి నిరీక్షణ కలిగి ప్రార్థిద్దామండి. దేవుడి సమయమందు మన జీవితాల్లో కార్యాలు జరిగించలాగన. అదే విధముగా దేవుడు ఈరోజు మన కొరకు సిద్ధపరిచిన ఆయన శ్రేష్టమైన వాగ్దానం చూద్దామండి. యెషయా అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనము రెండవ భాగముగా మనము చూద్దామండి. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, నేను దృష్టించుచున్నాను. ఆమేన్. దేవుడు మన యందు ఆయన దృష్టిస్తూ ఉన్నారు. ఎవరి యందు అంటే ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై, దీన మనస్సు కలిగి. చాలాసార్లు మనం చెప్పుకుంటూ ఉన్నాము, దీనుడు అంటే పేదవాడు, ఏమీ లేనివాడని కాదు. ఎవరైతే దీన మనస్సు కలిగి దేవుని సన్నిధిలో తగ్గించుకుని దేవుని హెచ్చిస్తూ అన్ని విషయాల్లో కూడా దీన మనస్సు కలిగి ఉంటారో వారిని దేవుడు దీనుడు అంటున్నారు. కాబట్టి ఎవరు దీన మనస్సు కలిగి దేవుని సన్నిధిలో ఉంటారో వారి యందు దేవుడు దృష్టిస్తూ ఉన్నారు. నలిగిన హృదయము గలవాడై. పరిస్థితులను బట్టి, మనుషులు అంటున్న మాటలను బట్టి హృదయము నలిగిపోయి విరిగిపోయి, అయ్యో నన్ను ఎవ్వరూ ఆదరించట్లేదు, నాకంటూ ఎవ్వరూ దిక్కులేరని అనుకుంటూ ఉండగా దేవుడు అంటున్నారు, అమ్మా నీ విరిగి నలిగిన హృదయాన్ని నేను అలక్ష్యము చేయను. నీవు విరిగి నలిగిన హృదయముతో నా సన్నిధిలో దీన మనస్సు కలిగి నువ్వు నా యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావు కాబట్టి నేను నీ యందు దృష్టించున్నాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నారండి. కాబట్టి ప్రతి పరిస్థితి యందు కూడా దేవుడు ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకుని మనకి విడుదలిచ్చి దీవించి ఆశీర్వదిస్తూ ఉండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికే చెల్లిందామండి. కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామండి. అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడానికి స్తోత్రాలు, వందనాలు తండ్రి. అయ్యా తండ్రి, మేము దీన మనసు కలిగి తండ్రి విరిగి నలిగిన హృదయముతో అయ్యా నీ పాదాలు పట్టుకుని గోజాడుతుండగా అయ్యా తండ్రి, అయ్యా మా యందు దృష్టి ఉంచినానని సెలవిచ్చిన దేవుడు అయ్యా నీకు స్తోత్రములయ్యా. నీవిచ్చిన ప్రతి వాగ్దానాన్ని నా మా జీవితంలో నూరింతలుగా ఫలింపుకి దయచేయండి తండ్రి. యెరూషలేముకి యేసు నామములను క్షేమము కలుగును గాక.
ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. దైవజనుల వారి కుటుంబాన్ని, సంఘాన్ని, పరిచర్యని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామందు బ్రతిమాలి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఆదరించు మాట, బలపరచు మాట, విడుదలిచ్చు మాట, స్వస్థపరచు మాట, దేవుని మాట, ఇది దేవుని మాట.